మగాడు మగ మహారాజు, మగజాతిలో ఆణిముత్యం.
ఇంత ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఏంటి మళ్ళీ నువ్వు జోకేస్తావు కదా,
తులసి తోటలో గంజాయి ఉన్న నేనే.
నీ మైండ్కి ఎవరైనా సెట్ అయ్యారు
ఒక ఇద్దరు
ఎవరు వాళ్ళు? కానీ ఇక్కడ జానీ మాస్టర్ విషయంలో పర్టికులర్గా
మరి ఆయనకు ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. ఈ విషయం ఆ అమ్మాయికి తెలిసి కూడా
వన్ మంత్ భరిస్తుంది, రెండు నెలలు భరిస్తుంది, కానీ ఐదారేళ్ళు
దానికి నీకు జానీ మాస్టర్ కావాలి. కొంపలు కూల్చి నీ కొంప నింపుకుంటే అది ఎప్పటికీ నిలబడదు.
మైనర్గా ఉన్నప్పుడే నా మీద రేప్ చేశాడు అని చెప్పి చెప్తుంది.
అడల్ట్ కంటెంట్ ఉన్న షో నువ్వు చేస్తున్నప్పుడు ఈ అమ్మాయి డ్యాన్స్ చేసి సిడక్షన్
ఇంత జరుగుతున్నా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఎవరైతే ఉందో
టీవీ ఛానల్ వాళ్ళ తప్పు కాదు, వీళ్ళ వాళ్ళ అమ్మది తప్పు కాదు, జానీ మాస్టర్ మాత్రమే తప్పు.
Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మగాడు మగ మహారాజు, నిజంగా మగజాతిలో ఆణిముత్యం. ఇంకా ప్రత్యేకంగా డిస్క్రైబ్ చేయాల్సిన అవసరం లేదు, మీకు తెలిసే ఉంటుంది. ఎవరో కాదు, ఆర్జే శేఖర్ బాషా. సో మనతో ఉన్నారు. వాస్తవానికి బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక కొంచెం మనకు టైం ఇవ్వలేదు. సరే, ఇంకా బిగ్ బాస్ గురించి లైట్గా అడుగుతా. నెక్స్ట్ మొత్తం సంచలనాలు తెలిసిందే కదా. ఒక్కసారి ఆర్జే శేఖర్ బాషా బయటకు వచ్చాడంటే ఇంకా మొత్తం అందరికీ మెంటలెక్కిపోద్ది. సో రీసెంట్గా చాలామంది కూడా నేను ప్రస్తావించినప్పుడు కూడా చెప్పిన మాట అదే. సో శేఖర్ బాషా బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాడు కాబట్టి ఇంకా ఎవరైతే టార్గెట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చుక్కలు కనిపిస్తాయని చెప్పి చాలామంది అన్నారు నాతో. సో ఫైనల్గా ఇంకా లేట్ చేయొద్దు, ఆయనతోనే మాట్లాడదాం. నమస్కారం, ఎలా అనిపించింది బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్?
నమస్తే. ఇంత ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య. బిగ్ బాస్ ఓకే, రెండు వారాలు నైస్ డే, అందరూ మంచి ఫ్రెండ్స్, సరదాగా ఉన్నా. బట్ కొంచెం ఫుడ్ ప్రాబ్లం అయ్యి త్వరగానే బయటపడాల్సి వచ్చింది.
కొంచెం తీస్తారు.
బాగా కొంచెం కాదు, ఒక నాలుగు కేజీలు తగ్గిపోయాను. మెయిన్ ప్రాబ్లం ఒకటే, ఒక వెజిటేరియన్ అక్కడ అది. సో తులసి మొక్కలో గంజాయి వనం, తులసి తోటలో గంజాయి వనం నేనే అనమాట.
యా యా అదే అన్నాను.
సో ఆ గంజాయి మొక్క అక్కడ ఇమ్మడలేక వచ్చేసింది బయటికి.
శేఖర్ బాషా your eliminated అన్నప్పుడు మీ రియాక్షన్ అసలు?
అయ్యో అనలేదుగా,
అంటే మీరు బయటకు రావడానికి కాదు,
అన్నారా? శేఖర్ భాషని ఎలిమినేట్ చేసే ఛాన్స్ యాక్చువల్గా
నాగార్జున గారు అన్నప్పుడు ఏంటి మళ్ళీ నువ్వు జోకేస్తావు కదా, జోక్ కాకుండా కరెక్ట్గా చెప్పు అన్నారు నాగార్జున గారు.
కాదు. ఆహా, అది యాక్చువల్గా జరిగింది ఏంటంటే,
ఏదో చెప్తున్నావు అంటే ఆయన అంటారు అప్పుడు మళ్ళీ నువ్వు జోక్ వేయకు, జోక్ వేస్తారు జోక్ వేస్తారు.
బట్ అదే ఏదైనా హ్యాపీగానే తీసుకుంటాను నేను, దానికి ఇదేం లేదు. ఎలిమినేషను పాపం బిగ్ బాస్ చేసింది కాదు, నాగార్జున గారు చేసింది కాదు, కంటెస్టెంట్స్కి ఇచ్చారు వాళ్ళు. సరే పాపం పిల్లాడు ఇక్కడ తిండికి కష్టపడుతున్నాడు అండ్ కొడుకు కూడా ఉన్నాడు చూసుకోవాలని బెంగపడ్డాడు, ఇప్పుడు పంపించేయడమే బెటర్ అని వాళ్ళు డిసైడ్ అయ్యి అందరూ ఏకగ్రీవంగా నన్ను పంపించేశారు.
అంటే ఆ బిగ్ బాస్ హౌస్లో అంటే మీరు ఎక్కువ ట్రావెల్ చేయలేదు, కానీ ట్రావెల్ చేసిన ఆ టూ వీక్స్లో ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే ఏం చెప్తారు? అంటే అన్ నార్మల్గా మీకు జనాల మైండ్ సెట్లు, పర్టికులర్గా శంకిని డాకిని లాంటి మైండ్ సెట్లు మీకు బాగా తెలుసు.
అంత దారుణమైన మైండ్ సెట్లు ఉన్నాయని నేను అనుకోను, ఏదో కొంత అంత దారుణం కాదు కానీ బట్ కొంచెం కావాలని గొడవలు పెట్టుకొని లేకపోతే అవతల వాడిని ఏదో రాజకీయంగా ఇరికిచ్చి ఇలాంటివి చేద్దాం అనుకునే వాళ్ళు ఇద్దరు కనబడ్డారు.
అసలు మీ మైండ్కి ఎవరైనా సెట్ అయ్యారు దాంట్లో?
అందరూ సెట్ అవుతారండి, ఒక ఇద్దరు తప్ప.
ఎవరు వాళ్ళిద్దరు?
అదే మణికంఠ అండ్ సోనియా.
అసలు ఆయన ఎవరితో కలుపుతాడు, ఏం చేస్తాడో ఆయనకే అర్థం కాదు. మణికంఠ విషయం
ఏ ఆయనకి ఎందుకు అర్థం కాదు, ఆయనకి చాలా క్లియర్గా సెంటిమెంటల్ డ్రామా దీంతో నేను బయట
కాసేపు అది ఉన్నానంటాడు, కాసేపు ఇటు ఉన్నానంటాడు. ఏమన్నా నోరు తెరిచి మనసులో మాట చెప్పడం అంటే భయమే అసలు.
ఫేక్, మనసులో మాట ఏం లేదు, జస్ట్ ఫేక్. దానికి ఏం కావాలంటే అది సమకూర్చుకొని ఇట్లా డ్రామాలు ఆడతారు. బట్ జనాలు ఏమంత తెలివి తక్కువ వాళ్ళు కాదు కదా. ఇప్పుడు మీరు చూస్తున్నట్టే అందరూ చూస్తారు. ఇప్పుడు ఒక జెన్యున్ క్యాండిడేట్ ఒక మాట మీద ఉండే మనిషి, ఒక మంచితనం, ఇవన్నీ తెలిసిపోతాయి. ఇవాళ ఒక మాట, రేపు ఒక మాట, ఎల్లుండి ఒక మాట, ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట, ఇలా ఉండకూడదు కదా.
యాక్చువల్గా అంతా అంటే నా మన ఏజ్ జెండర్ ఎలా అనుకున్నారంటే బేసిక్గా అభయ్ ఉన్నాళ్లే కాస్త ఫన్ క్రియేట్ చేస్తాడు అని అనుకున్నారు. కానీ ఆ ప్లేస్ మీరు తీసుకుని ఏంటంటే అసలు ఆ కుళ్ళు జోకులు.
అది బేసికల్లీ నేను యాక్చువల్గా నేను ఉండేదే అంత.
అంటే ఇప్పుడు దాకా మిమ్మల్ని చూసిన జనం ఎలా చూసారంటే చాలా సీరియస్గా పేపర్లు పట్టుకొని వచ్చాడంటే ఎవడికో మూడునట్టే అనేంతలా మీకు ఒక ఇది ఉంది. సో అంటే మగజాతిలో మగ అని ముఖ్యం. సో అలాంటి శేఖర్ బాషా జోక్స్ వేస్తుంటే అసలు చాలామంది నిజంగా శేఖర్ భాషేనా అన్నట్టు చూస్తారు.
యాక్చువల్లీ చాలామందికి ఈ రకంగా నేను పరిచయం కానీ, బట్ అంతకన్నా ముందు నేను రేడియో జాకీగా ఆర్ఎల్స్ టీవీ యాంకర్గా పరిచయమైన వాళ్ళకి నేను ఇలాంటి వాడిని తెలుసు. కానీ ఇంత దారుణమైన హైపర్ టక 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 అలా పంచులు పడతాయనేది చాలామందికి తెలియదు. బట్ ఇది లిమిటెడ్ స్పేస్ కదా, ఏది టీవీ కానీ రేడియో కానీ ఏదో యాడ్స్ మధ్యలో పాటల మధ్యలో కాసేపు మాట్లాడతాం. అలాగే టీవీలో కూడా ఒక గంట షో, ఆ గంట షోలో పాటలు మధ్యలో ఒక ఐదు ఐదు నిమిషాలు మాట్లాడతాం, ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు మాట్లాడతాం, పాట వేస్తాం. సో ఆ రెండు నిమిషాల్లో మనం ఏం చూపించగలం అంటే, మనం ఆల్రెడీ ఒక పాట వచ్చింది, ఆ పాటకు తగ్గట్టుగా ఏదైనా సరదాగా మాట్లాడడం, లేకపోతే కాలర్ వస్తే కాలర్ మాటల్లో నుంచి ఏదైనా చూపించడం. బట్ రియల్ సిచ్యువేషన్స్లో మనుషులతో డీల్ చేసేటప్పుడు ఒక ఫ్రిడ్జ్తోనో, వాషింగ్ మిషన్తోనో, కుక్కర్తోనో, లేకపోతే చిన్న చిన్న గొడవలతోనో, ఆరెంజ్తోనో, దేంతో అయినా సరే డీల్ చేసేటప్పుడు రియల్ లైఫ్లో నేను ఏంటి అనేది జనరల్గా నా ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి తెలుసు. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు నా కంపెనీ. ఎంత అంటే ఇంకా ఆ కామెడీ తట్టుకోలేక కొట్టేసే సిచ్యువేషన్స్ చాలా ఉండినాయి నాకు. వాళ్ళు మీరు ఏ రియాక్షన్ అయితే చూసారో అలాగే ఉంటుంది అన్నమాట. సో నాకు ఎప్పుడు కోరిక, నా అంటే ఎప్పుడు ఎప్పటి నుంచి ఈ కోరిక అంటే బిగ్ బాస్ చూసిన ఫస్ట్ నుంచి కోరిక, అరే బిగ్ బాస్లో మనం ఎలా ఉంటే అలాగే కనబడతాం, మనం ఏంటి అనేది రియల్గా జనాలకు తెలుస్తుంది. ఏదో ఒకరోజు నన్ను నేను అక్కడ చూసుకోవాలి, నా ఈ రియల్ క్యారెక్టర్ని అక్కడ చూపిస్తే జనాలు ఎలా రియాక్ట్ అవుతారో నేను చూసుకోవాలి అని ఒక కోరిక ఉండే. సో బిగ్ బాస్ ఆఫర్ రాగానే నేను ఫస్ట్ నుంచి బిగ్ బాస్ పోవడానికి కూడా కారణం అదే, కప్పులు కొట్టాలనో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, శేఖర్ రియల్ లైఫ్లో ఎలా ఉంటాడు అనేది పరిచయం చేయాలి ప్రపంచానికి అనే కారణంతో వెళ్ళాను. ఇలా నేను నచ్చితే జనాలకి మేబీ వాళ్ళు నన్ను గెలిపిస్తారు.
కానీ డే వన్ మీరు మీరు బేబక్క ఎప్పుడైతే మీరు హౌస్లోకి ఎంటర్ అవుతున్నారో ఆ టైం అప్పుడు నిజంగా అనుకున్నాం మేము, అంటే అంటే మగాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉండిందంటే న్యూట్రల్ పాయింట్ ఆఫ్ వ్యూ, అమ్మ అమ్మాయిలకి దాసోహం అయిన వాళ్ళు, భర్త భార్యలకి దాసోహం అయిన వాళ్ళు కాదు. నార్మల్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉండిందంటే శేఖర్ బాషా కప్పు కొడతాడు, అసలు ఇబ్బంది ఏం లేదు, శేఖర్ బాషా దగ్గరకు వచ్చి మణికంఠ గారు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, కావాలని సింపతి కార్డు చూపిస్తున్నాడు, కావాలని గేమ్ ఆడుతున్నాడు, అసలు ఇవన్నీ శేఖర్ బాషా నథింగ్, ఇవన్నీ కరెక్ట్గా టూ త్రీ డేస్ వాడుతూ ఉన్నాడంటే శేఖర్ బాషాకి అర్థమైపోతుంది అసలు వాడిని ఎంకరేజ్ చేయడు హౌస్లో, ఇంకా దేంట్లో అయినా సరే మెంటలెక్కి చెప్తాడు అని అనుకున్నారు. కానీ మీరు అనూహ్యంగా బయటకు వచ్చిన తర్వాత అనిపించిందా అసలు మీ ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఆ టైంలో?
నేను నేను వాడిని మెంటలీకి ఇచ్చేద్దాము, వాడిని సాగుకొట్టేద్దాం అనే యాటిట్యూడ్ ఎక్కడా లేకుండే. నాకు నచ్చలేదు అంతే, నచ్చలేదు. నేను ఎంకరేజ్ చేయని మాట అంటే సపోర్ట్ చేయలేదు. తర్వాత నేను రెండు మూడు సార్లు డైరెక్ట్గా మొహం మీద చెప్పేశాను, అలా అమ్మ నాన్న చావును కూడా దీనికోసం ఓట్ల కోసం వాడుకోవడం అనేది నాకు మంచిగా అనిపించలేదు అని చెప్పారు. సి అదే విషయం విష్ణుప్రియ కూడా జరిగింది. విష్ణుప్రియ ఏ రోజు చెప్పలే. జెంటిల్ మెన్ అంటాం, వాడు జెంటిల్ ఉమెన్ అని చెప్పుకోవాలి మనం. లిటరల్ అందరికీ బాధలు ఉంటాయి, అవి బాధలు బయటపెట్టి సింపతి తీసుకొని ఆడే ఆట ఎలా ఉంటుందంటే భీష్ముడితో యుద్ధం చేయలేక అర్జునుడు సెకండ్ని అడ్డం పెట్టుకొని బాణాలు వేసినట్టు ఉంటుంది.
అది కరెక్ట్.
సో అది దమ్ము లేని వాడు చేసే పని అనేది నా పాయింట్. దమ్ము ధైర్యం మగాళ్ళ ఆడాలి అనేది, ఆడాళ్ళే మగాళ్ళ ఆడుతున్నప్పుడు మగాడు మగాళ్ళ ఆడకపోతే సో అందుకే నాకు ఆ కోణంలో అది నచ్చలే.
ఇంకా
బట్ అదర్వైజ్ ఈ సోనియా సరే ఆవిడ ఎట్లాగో ఇదే నమ్ముకుంది, రాజకీయాలు చేసి ఏదో ఒక కోణంలో అవతల వాడిని ఇబ్బంది పెట్టి పాపం బేబక్కని కూడా చాలా ఇబ్బంది పెట్టింది. సో ఇవన్నీ
ఆవిడైతే మరీ దారుణం. జస్ట్ కుక్కర్ దగ్గర అసలు అంత ఇచ్చేయడం అసలు అనవసరం నిజంగా.
అంటే కావాలని ఆవిడ ముందుగానే నేను ఇది గేమ్ ఇట్లా ఆడాలనుకుంటున్నాను, లేకపోతే ఆవిడ రియల్ నేచర్ అదో తెలియదు. బట్ ఏదేమైనా పాపం అది నా స్ట్రాటజీ, నేను గెలుస్తాను అనుకుంది, జనాల్లో ఎంత బ్యాడ్ అయిపోయింది. బిగ్ బాస్ ఇప్పుడు చూసే వాళ్ళకి అండ్ అలాగే రేపు బిగ్ బాస్లోకి వెళ్దాం అనుకునే వాళ్ళకి ఇది నిజంగా ఒక పెద్ద లెసన్. బా సోనియా ఎంత అద్భుతంగా ఆర్గ్యుమెంట్స్ చేస్తుంది, సోనియా పాయింట్లు భలే తీస్తుంది అనుకునే వాళ్ళందరూ కూడా ఇవాళ ఆవిడ రేటింగ్ చూడండి, లాస్ట్లో ఉంది, ఛీ ఎప్పుడు పోద్దురా ఇది అనుకునే స్టేజ్లోనే ఉన్నారు జనాలు.
అనిపిస్తుంది ఎగ్జాక్ట్లీ.
సో జనాలకి నువ్వు ఎంత అద్భుతంగా వాదించావు, నువ్వు మణికంఠ నిరగదీసావా ఇంకో నిరగదీసావా అనేది కన్నా నీ మంచితనం, నువ్వు ఎంత ఎంటర్టైనరు అండ్ ఇట్లాంటి ఎవరైతే బాగా చెడ్డగా ఎదుగుతున్నారో వాళ్ళని గట్టిగా నువ్వు కొట్టావా అనేది మాత్రం చూస్తారు.
ప్రతి కామన్ పాయింట్ అవుట్ అవును ఎగ్జాక్ట్లీ.
కొట్టకపోయినా నువ్వు చెడ్డవాడుగో, కానీ అలాంటి వాళ్ళని ఊరికి ఇట్లా గేమ్ గేమ్ అని చెప్పి చేసే వాళ్ళని ఎవరు నాకు తెలిసి ఎంకరేజ్ చేయరు. అది క్లియర్ కట్గా ఎవిడెంట్. నేను అదే చెప్తా, నబీల్కి వచ్చేటప్పుడు కూడా నేను అదే చెప్పా, అరే ఇక్కడ నామినేషన్లు వీటిలో కాదురా గెలవాల్సింది, అక్కడ జనాలు వాళ్ళ మనసులు గెలుచుకోవాలి నువ్వు, అది మనసులో పెట్టుకొని ఆడు అని చెప్పా.
అంతే కదా,
అదే మాట నబీల్ నిన్న మొన్న ఎవరికి.
వీకెండ్లో ఓట్లు వేయాల్సింది వాళ్ళే కదా.
సో అది నాకు ఫస్ట్ నుంచి యాటిట్యూడ్ లేదు, ఎవరన్నా నన్ను టార్గెట్ చేస్తే నేను వాళ్ళు గట్టిగా ఇచ్చేసేవాడిని, అంతే తప్ప నేను ఎవరిని టార్గెట్ చేసి చేయాలని అసలు ఆ ఉద్దేశమే లేదు నాకు.
అంతే. సో ఇంకా బిగ్ బాస్ని పక్కన పెడదాం. సో మీరు బయటకు వచ్చారు కాబట్టి యాక్చువల్గా బేసిక్గా మనది ఏంటంటే మహిళా పక్షపాత సమాజం మనది మొదటి నుంచి కూడా. సో అక్కడ మహిళ తప్పున్నా సరే అబ్బాయినే అంటారు. కానీ ఇక్కడ జానీ మాస్టర్ విషయంలో పర్టికులర్గా ఈ ఇప్పుడు ఒక ఆఫీస్లో ఏదైనా ఇష్యూ జరిగింది అంటే ఇద్దరిని హోల్డ్లో పెడతారు, అబ్స్కాండ్ చేస్తారు, ఏదో టర్మినేటర్ అబ్స్కాండ్. కానీ ఇక్కడ ఆయన కార్డు వరకే సస్పెండ్ చేశారు. సో ఆయన అంటే ఆయన గురించి మీరు ఏమనుకుంటున్నారు ఓవరాల్గా?
ఇక్కడ వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినవి క్రోడీకరించుకుని ఒక చిన్న ప్లాట్ చేసుకుంటే మనకి తెలిసేది ఏంటంటే, జానీ మాస్టరు ఈవిడ సరే ఢీ జోడి నుంచి పరిచయం, సరే పరిచయము, ఆ పరిచయం మరి ప్రేమగా మారింది, ఈయన ప్రోద్బలం వల్ల లేకపోతే మరి ఆవిడ ఇష్టం వల్ల ఈయన ఫోర్స్ చేశాడు రా పెళ్లి చేసుకుందాం అని చెప్పాను, ఏదైనా జరుగుండొచ్చు. బట్ తర్వాత వాళ్ళు they are into a relation, వాళ్ళు కొన్నాళ్ళు కలిసి ఉన్నారు. ఆ రిలేషన్స్లో ఇక తర్వాత పెళ్ళి కూడా చేసుకుందాం అనుకునే స్టేజ్లో అంతవరకు వెళ్ళింది. కానీ మరి ఆయనకి ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. ఈ విషయం ఆ అమ్మాయికి తెలిసి కూడా ఒక సాటి మహిళ జీవితాన్ని ఎలా తొక్కేయాలనుకుంది, ఎలా అన్యాయం చేయాలనుకుంది.
పట్టుకొని ఎదగాలి తప్ప వాడుకొని ఇచ్చడం ఏంటి?
అదే ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే, కొంపలు కూల్చి నీ కొంప నింపుకుంటే అది ఎప్పటికీ నిలబడదు. ఒక కొంప ఉసురు పోసుకొని ఇప్పుడు నువ్వు కెరీర్లో ఎదగాలనుకుంటున్నావు, సో దానికి నీకు జానీ మాస్టర్ కావాలి, ఆయన ఇచ్చే ఆపర్చునిటీస్ కావాలి. నేను నిజంగా టాలెంట్ ఉంటే నీకు ఏ రకమైన లొంగుబాట్లు అవసరం లే. చచ్చినట్టు నాకు ఈ అమ్మాయి లేకపోతే పని జరగదు అనే రేంజ్ టాలెంట్ నీకు ఉంటే ఖచ్చితంగా ఉంటుంది నీకు. సరే అలా ఉన్నా కూడా ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా కావాలని, లేకపోతే ఈవిడే వెళ్ళిందో లేకపోతే జానీ మాస్టర్ దగ్గర ఉంటే మనకి మంచి కెరీర్ వస్తుందని తెలుసు, ఆవిడ ఆయనతో మూవ్ ఆన్ అయింది. ఆ క్రమంలో అంటే తను ఒకవేళ జానీ మాస్టర్ ఇష్టం లేకుండా బలవంతంగా చేశాడని ఏదైతే చెప్తుందో, ఒకవేళ బలవంతంగానే నేను భయపడి నా కెరీర్ కోసం ఉన్నాను అని ఆవిడ ఒక మాట కనుక చెప్తే దాని అర్థం ఏంటి అంటే ఆవిడ కెరీర్ కోసం ఒక కొంప కూల్చింది, అంతే కదా.
అవును
ఆయనది తప్పు ఉండొచ్చు, ఆయన ప్రలోభపడి ఉండొచ్చు, అమ్మాయి అందంగా ఉందో లేకపోతే ఇష్టపడో లేకపోతే.
సరే, ఎక్కడైనా జరిగేది అది కేవలం మూవీ ఇండస్ట్రీనే కాదు, IT industry జరుగుతుంది. ప్రతి అమ్మాయి అబ్బాయి ఉన్న ప్రతి చోట అది కామన్.
ఇప్పుడు నీ వయసు ఎంత, ఇరవయో ఇరవై ఒక్క ఏళ్ళు, మరి నువ్వు ప్రేమించాలనుకుంటే నీ ఏజ్ వాళ్ళు దొరకరా? కానీ నువ్వు ముప్పై ఎనిమిది నలభై ఏళ్ళ వాళ్ళని చూసి చేసుకుందాం అనుకుంటుంటే దాని అర్థం ఏంటి? నీ కెరీర్ కోసం నువ్వు నీ వయసు త వాళ్ళు కాకపోయినా, నిజానికి ఆయనకి పెళ్ళి పిల్లలు ఉన్నారని తెలిసినా కూడా నాకు ఇవేమి కనబడవు, నా కెరీరు నాకు కావాలి.
ఇంత జరుగుతున్నా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి ఆవిడ సైలెంట్గా ఉండటం కరెక్ట్ అంటారా?
అసలు నిజంగా నాకు ఆవిడతో చాలా పెద్ద ప్రాబ్లం అండి. ఎందుకంటే పదహారేళ్ల వయసులో ఆవిడ వచ్చింది ఇండస్ట్రీకి అని చెప్తున్నారు, ఢీ జోడికి వాటికి. పదహారేళ్ల వయసులో పిల్లల్ని చదువుకోమని చెప్తారు తల్లిదండ్రులు. తండ్రి లేడు కాబట్టి ఆవిడ సంపాదన మీద నేను బతకాలనుకుంటున్నాను, నా కూతురు ఇట్లా. అలా కాదు కదా, తల్లిదండ్రి ఇద్దరు ఉన్నారు. మరి ఆవిడ పదహారేళ్ల వయసులో ఎవరన్నా చదువుకోమని చెప్పారు, సరే డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్తే వెళ్ళు, చదివించుకోవాలి కదా.
అది ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ తప్ప అదే ప్రైమరీ అవ్వదు కదా.
అండ్ ఇంకొకటి, నిన్న నేను ఊరికే చూస్తాను అసలు ఏంటి ఢీ జోడీ ఎట్లా, అది కంప్లీట్లీ ఒక అడల్ట్ కంటెంట్లా ఉంది నాకు. ఢీ జోడీలో పాటలు చూస్తే
సాంగ్స్ కూడా చాలా ఇదిగా ఉంటాయి,
చాలా ఇదిగా ఉన్నాయి. అండ్ ఇదిగా ఉన్నాయి నేను నువ్వు నేను చెప్పడం కాదు, అక్కడ జడ్జి ఎవరైతే కూర్చొని ఉందో ప్రియమణి, ఆవిడ నోట ఈ అమ్మాయి డ్యాన్స్ చూసి సిడక్షన్ సిడక్షన్ అదిరిపోయింది.
బయట.
అంటే ఒక మనిషిని సెడ్యూస్ చేయడం, వాడిని టెంప్ట్ చేయడం, ఆ రకంగా డ్యాన్స్ చేయడం అనేది నువ్వు ఆవిడకి పదహారేళ్ల నుంచే నీ కూతురికి నేర్పించడానికి నువ్వు పంపించి, ఓకే, ఆవిడ అడల్ట్ కంటెంట్ ఇచ్చేట్టు చేసి పదహారేళ్ల వయసులోనే ఇవాళ నీకు ఎప్పుడైతే అవకాశం వచ్చిందో అప్పుడు మైనర్ అనేది గుర్తొచ్చిందా? అప్పుడు నువ్వు అడల్ట్ కంటెంట్ చేయించడానికి నీ కూతురు మైనర్ అనే విషయం గుర్తు రాలేదా? అరే పదహారేళ్ల వయసు, తెలిసి తెలియని వయసు, ఇట్లాంటి వాటిలో ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయి మనసు చెడిపోయి ఎవరు లవ్ అఫైర్సో లేకపోతే ఏదో చదువుకోవాల్సిన వయసులో, లేకపోతే మంచి కెరీర్ బిల్డ్ చేసుకోవాల్సిన వయసులో ఇలాంటి ప్రలోభాలకి లేకపోతే వ్యామోహాలకి లోన్ అయితే ఏమవుతుంది? That's not the right age అనే కదా మనం చెప్పడం. మన ప్రభుత్వం చెప్పినా, పేరెంట్స్ చెప్పినా, ఎవరు చెప్పినా కూడా ఆ టీవీ ఛానల్లో లేకపోతే ఆ టీవీ షో ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనీసం బాధ్యత ఉండాలి కదా. ఒక అడల్ట్ కంటెంట్ ఉన్న షో నువ్వు చేస్తున్నప్పుడు ఈ టీవీ ఛానల్ వాళ్ళ మీద కూడా పెట్టచ్చు ఈవిడ కేసు.
అవును, ఎందుకంటే వాళ్ళే కదా ఆర్గనైజర్స్.
నేను మైనర్గా ఉన్నప్పుడు నా చేత ఇట్లాంటి పనులను చేయించారండి అని పెట్టచ్చు, ఎందుకంటే నాకే తెలియదు. వాళ్ళ అమ్మ మీద కూడా పెట్టచ్చు, ఈ అమ్మాయి మా అమ్మ దగ్గర ఉండి ఎంకరేజ్ చేసిందని చెప్పి. టీవీ ఛానల్ వాళ్ళ తప్పు కాదు, వీళ్ళ వాళ్ళ అమ్మది తప్పు కాదు, జానీ మాస్టర్ మాత్రమే తప్పు, అంతేనా? సో నేను అదే అంటే ఆ టైంలో ఆయన ఆవిడతో అలా ఉన్నాడో లేదో కూడా మనకు తెలియదు.
కానీ ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, ఎవరైనా ఒక ఆడపిల్ల నాకు ఇబ్బంది అవుతుంది అన్న విషయంలో వన్ మంత్ భరిస్తుంది, రెండు నెలలు భరిస్తుంది, కానీ ఐదారేళ్ళు భరించుకుంటూ వస్తుందా?
ఏ పరిచయము రాగానే లవ్ అయిపోయి వెంటనే ఇదైపోయింది. సో పరిచయం అయిన తర్వాత మెల్లగా ఒక సంవత్సరానికో ఒకటిన్నర సంవత్సరానికో అది ఫ్లరిష్ అయ్యి ఒక లవ్, తర్వాత మనం పెళ్లి చేసుకుందామా ఏదనేది వాళ్ళు డిసైడ్ చేసుకొని లైఫ్లో ఎలా ఉందాం ఎలా ముందుకు పోదాం అనేది ఒక తొమ్మిది నెలలు సంవత్సరం కనీసం ఒక ఆరు నెలలు పడుతుంది. ఓకే, సో ఆ వన్ ఇయర్ పీరియడ్ తీసేద్దాం. వాళ్ళు ఏదో అప్పుడైతే సీయింగ్ ఈచ్ అదర్, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకునే.
కానీ ఆవిడ చేసే మైనర్ ఎలిగేషన్, నేను మైనర్గా ఉన్నప్పుడే నా మీద రేప్ చేశాడు అని చెప్పి చెప్తుంది.
ఆవిడ సి ఆవిడ అనడానికి ఏముంది, నేను అదే అంటున్నాను. ఆవిడ మైనర్గా ఉన్నప్పుడే ఆవిడ చేత అడల్ట్ కంటెంట్ చేయించిన టీవీ ఛానల్ ఏమనాలి, అది చేసిన ప్రొడ్యూసర్ని ఏమనాలి, అది తీసుకొచ్చిన వాళ్ళ అమ్మని ఏమనాలి? వీటన్నిటి మీద కూడా మనం సుమోటోగా కూడా కేసు పెట్టచ్చు. ఇవన్నీ ఆన్ యూట్యూబ్ రికార్డ్ మీకు దొరుకుతుంది. అంత ఇదిగా చప్పట్లు కొట్టిన జడ్జిలు, ప్రియమణి కావచ్చు, ఇంకొక పెద్దవాళ్ళు కావచ్చు, సిడక్షన్, సూపర్ సిడక్షన్.
ఒక టూ త్రీ ఇయర్స్ నేను బ్యాక్ ఒక పోస్ట్ చూసా, ట్విట్టర్లో ట్వీట్ చేసింది. ఇద్దరు చాలా సన్నిహితంగా ఉన్న ఫోటో ఫోటోని షేర్ చేస్తూ నన్ను అసలు చాలా మంచిగా చూసుకున్నాడు, నేను ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నానంటే కారణం ఆయన అని చెప్పింది. అప్పుడు ఇది లేనిది దీని వెనకాల ఏం పొలిటికల్ కోణం లేదంటారా?
కొన్ని కొన్నిసార్లు సెక్షన్లు పడవు అనుకున్నప్పుడు మొత్తం స్టోరీ చెప్పరు. బట్ నిజానికి మనకి తెలుస్తున్న విషయం ఏంటంటే జానీ మాస్టర్తో ఈవిడ కొన్నాళ్ళు సఖ్యంగానే ఉండింది. తర్వాత పెళ్లి కూడా చేసుకుందాం అనుకుందట. పెళ్లి కూడా చేసుకుందాం అనుకుని ఆవిడ మతం కూడా మారదాం అనుకునే దీంట్లో వాళ్ళ ఆవిడని సంప్రదించింది, లేకపోతే జానీ మాస్టర్ని సంప్రదించింది వాళ్ళు చెప్పడం, లేదు లేదు ఈయన మతం మార్చుకోవడం అని చెప్పి వాళ్ళు చెప్పడం. ఏదేమైనా తర్వాత ఒక సిచ్యువేషన్ వచ్చింది. అంటే ఏ ఆడపిల్లకైనా ఇవన్నీ బయట చెప్పడానికి ఓకే, మనసులో ఉన్న మాట వేరే ఉంటుంది. అది ఏంటంటే ఓ నలభై రెండేళ్ల మనిషిని ఓ ఇరవై ఒక్కేళ్ల లేకపోతే ఇరవై మూడేళ్ల అమ్మాయి పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకొని ఎలా లైఫ్లా లీడ్ చేద్దాం, రేపు ఆయన ముసలోడు అయిపోతాడు, నా వయసు ఉంటుంది, నా కెరీరు, ఇవన్నీ కూడా ఆలోచిస్తారు కదా. సో అప్పుడు ఏమనిపిస్తుంది, he is not the right guy. Maybe పదహారేళ్ల వయసులో ఆవిడకి కెరీర్ తప్ప ఏం కనిపించుండదు. బట్ ఇరవై ఒక్కేళ్ల వయసుకు వచ్చిన తర్వాత ఆవిడకి ఫ్యూచర్ కనబడుతూ ఉంటుంది. రే నేను పెళ్లి చేసుకుని నేను ఎలా బతుకుతాను, అప్పటిదాకా రిలేషన్లో ఉంది, అప్పుడు మెల్లగా లాక్కుందాం అనుకుంది. వద్దు మాస్టర్ మనకి పెళ్ళొద్దు, మీ పాటకి మీరు చేసి మన ఇద్దరం ఒక గురు శిష్యుల్లానే ఉందాం అని చెప్పి చెప్పడం మొదలు పెడితే ఈయన డీప్లీ లవ్లో మునిగిపోయాడు అయి ఉండొచ్చు. ఇంకా ఆయన సడన్గా తీసుకోలేకపోయాడు. ఎందుకంటే ఇన్నేళ్ల జానీ మాస్టర్ కెరీర్లో వాళ్ళ మిస్సెస్ ఈవిడ తప్ప మనకి వేరే వాళ్ళు ఎవరు ఆయనతో ఉన్నట్టు మనకి ఎక్కడ లేదు.
అసలు ఆ రోజు కేసు పెట్టిన తర్వాత ఆవిడ మళ్ళీ బయటకు రాలేదు.
అవును, అది కూడా చెప్తా. ఎప్పుడైతే ఆ అమ్మాయికి ఈ థాట్స్ వచ్చేసి పదహారేళ్ల వయసులో కెరీర్ కనిపించింది, ఇరవై ఒక్కేళ్ల వయసులో లైఫ్ కనిపించింది. సో ఈయనతో లైఫ్ లాంగ్ మనం ట్రావెల్ చేసి ఈయన పెళ్లి చేసుకునేది నా ఇది కాదు, నాకు ఇంకా బెటర్ ఆఫర్స్ వస్తాయి, వాటి బెటర్ కెరీర్ ఉంటుంది అని ఆయన్ని దూరం పెట్టాలనుకుంది. ఆయన తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేకపోయి ఆయన ఏదో మరి వార్నింగ్లు ఇచ్చాడో లేకపోతే ఆయన ఏదైనా చేసి ఉంటాడు. ఇప్పుడు మన దౌర్భాగ్యం ఏంటంటే ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నప్పుడు అమ్మాయి కనుక నాకు నువ్వు వద్దు అని చెప్పేస్తే అబ్బాయి మూసుకొని ఉండాలి. అదే అబ్బాయి కనుక నాకు నువ్వు వద్దు అని అమ్మాయికి చెప్తే అమ్మాయి వెళ్ళి కేసు పెట్టచ్చు, నిన్ను పదేళ్ళు మూయించడానికి సెక్షన్లు పెట్టి పోలీసులు కోర్టులు అన్నీ కూడా చేయొచ్చు. సో జానీ మాస్టర్ కూడా వేరే ఆప్షన్ లేదు, ఆ అమ్మాయి వద్దు అని చెప్పినప్పుడు మూసుకొని ఉండాలి చట్ట ప్రకారం.
మన మగాళ్ళ బతుకులే అంత.
అవును అంతే.
సో బేసికలీ ఆయన అలా కాకుండా ఇప్పుడు మగాడికి న్యాయం చేయడానికి కోర్టులు లేవు, చట్టాలు లేవు, మనం మన న్యాయం మనమే చేసుకోవాలనుకున్నాడేమో, ఆయన ఆవిడని బెదిరించాడా లేకపోతే ఇంకేం చేశాడో మనకి తెలియదు. ఆయన చెప్పాలి రేపు ఫ్యూచర్లో. గట్టిగా మాట్లాడుండొచ్చు, ఇన్నాళ్ళు చేసింది ఏంటి లవ్ కాదా, మరి ఏంటి ఇది ఏమైనా ప్రాస్టిట్యూషనా, ఇలా మాట్లాడినా మాట్లాడుండొచ్చు. నీ కెరీర్ కోసం నన్ను వాడుకున్నావు, నన్ను మెట్లాగా వాడుకున్నావు, నా కుటుంబాన్ని ఇది చేసావు, ఇప్పుడు నువ్వు నీకు వేరే రెక్కలు వచ్చేటప్పటికి నన్ను తొక్కేసి నువ్వు వెళ్ళిపోతున్నావు, ఇట్లాంటి మాటలు ఏమైనా మాట్లాడుండొచ్చు. అది చిలికి చిలికి కాదు అనే గొడవ అయ్యి ఆ గొడవలో మరి ఈయన ఈయన కొట్టాడో ఆవిడ తిట్టిందో ఇంక ఏమైనా జరుగుతుంటే అది గొడవ. బేసికల్లీ ఒక పర్టికులర్ స్టేజ్లో ఈవిడ వద్దనుకుంది, ఆయన అప్పటికి కావాలనుకుంటున్నాడు, అది గొడవ అయింది. ఆవిడ విడిపోదాం అనుకుంది, ఎలా విడిపోవాలి? సో ఇంకా పెద్దల సమక్షంలో కూర్చొని లేదు నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నాకు వేరే ఆపర్చునిటీస్ రాకుండా చేస్తే ఇంకా రకరకాల కెరీర్ కారణాలు పెట్టుకొని విడిపోదామని చూస్తున్నా కూడా ఆవిడకి అవ్వట్లా. ఏం చేయాలి? సరే ఇప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, ఝాన్సీ గారు వీళ్ళు ఇట్లా పెద్దవాళ్ళతో కూడా మాట్లాడి కమిటీలో పెట్టి మాట్లాడుకొని చేసుకుందాం, సెటిల్ చేసుకోండి, ఎందుకు వచ్చిన గోల అన్నా కూడా ఆయన కాకపోయినా ఆయన అనుచరులు కూడా ఇన్నాళ్ళు మాస్టర్తో తిరిగి నువ్వు ఇట్లా చేయడం బాగాలేదు అని చెప్పి వాళ్ళు కూడా ఈవిని తిట్టడము ఇలాంటివన్నీ అయ్యేటప్పటికీ మళ్ళీ ఆ అనుచరులు ఒక వర్గం ఈవిడికి సపోర్టు, ఒక వర్గం ఆయనకి సపోర్ట్ అయ్యి
సార్ నేను అనేది తమ్మారెడ్డి గారి టాపిక్ వచ్చింది కూడా చెప్తున్నా. బేసిక్గా ప్రొడ్యూసర్ కౌన్సిల్ సి కళ్యాణ్ కావచ్చు, ఇంకా నట్టి కుమార్ కావచ్చు, వీళ్ళు జానీ మాస్టర్కి కాస్త సపోర్ట్గా ఉన్నారు చాలా విషయాలు. నేను ఆ నట్టి కుమార్ గారితో మాట్లాడుకుంటాను పర్సనల్గా. సో ఆయన ఏంటంటే ఆయన చెప్పేది ఏంటంటే అసలు ఈ తమ్మారెడ్డి భరద్వాజ్ కానీ ఝాన్సీ కానీ ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టింది, వాళ్ళు ఆ రిపోర్ట్ తెప్పించారు, అది నిజంగా అసలు ట్రాన్స్పరెంట్గా జరిగిందా అనేది వాళ్ళు రైజ్ చేస్తున్న క్వశ్చన్ సార్.
ఆ డెప్త్ నాకు తెలియదు, బట్ నేను ఇది చెప్పగలను. ఇదేంటంటే వాళ్ళు కూడా ఈ ఇష్యూని సామరస్యంగానే సెటిల్ చేయడానికి ట్రై చేశారు. సో ఇక్కడ ఆయన సపోర్ట్ చేసే ఒక వర్గం ఆవిడని తిట్టడము లేకపోతే బెదిరించడము ఇలాంటివి ఏమైనా చేసి ఉండొచ్చు. అండ్ ఆవిడకి సపోర్ట్ చేసే వర్గం ఇట్లా కమిటీలోకి పోయి మాస్టర్ ఇట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు అని ఆవిడని పెట్టచ్చు. సో ఇది ఒక చిన్న రెండు వర్గాల మధ్య ఒక చిన్న ఇదిగా మారి మేము మేము చూసుకుందాం అని చెప్పి తర్వాత ఫైనల్గా ఇక్కడ కమిటీలో కూడా తెలియదు కాదు మనం పోలీస్ స్టేషన్ పోదాం అని చెప్పి ఆవిడ ఎవరో సజెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత ఆవిడ ఫస్ట్లో ఇంత దారుణమైన సెక్షన్స్ పెడతారు అని అనుకోలేదు. ఆవిడ ఊరికే కంప్లైంట్లో ఇది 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 జరిగిందని రాసిచ్చింది. బట్ తర్వాత పోలీస్ స్టేషన్లో అమ్మ ఇది ఇలా కాదు, ఇక్కడిక్కడ ఈ సెక్షన్లో పడాలి, పడతాయని చెప్పి ఎవరో ఆవిడకి, అంటే పోలీసులు చెప్పారో లేకపోతే అక్కడ ఉండే లాయర్లో లేకపోతే ఆవిడ శ్రేయోభిలాషలో ఎవరో చెప్పి దగ్గరుండి ఇలా ఏదో రాయిపించారు. ఆ రాయిపించిన దానివల్ల ఇలాంటి సెక్షన్లు పడ్డాయి. ఆవిడ కూడా అనుకోలేదు అయ్యో ఇంత దారుణం జరిగిపోతుంది. బేసికలీ ఆవిడ ఇంటెన్షన్ జానీ మాస్టర్తో ఇంకా నాకు చాలు తెగతెంపులు, నా బతుకు నేను బతుకుతాను, నన్ను వదిలేయండి.
రెక్కలు వచ్చినాయి బతికేస్తా.
సో దానికి ఏదో ఒక చిన్న కేసు పెట్టి, సరే ఆయన బెదిరించాడు, ఓ ఫైవ్ not six ఏదో పెట్టి, సరే ఇప్పుడు రేపు ఆవిడకి ఏం జరిగినా జానీ మాస్టర్ రెస్పాన్సిబుల్, అలాగే జానీ మాస్టర్కి ఏం జరిగినా ఈవిడ రెస్పాన్సిబుల్, అట్లాంటిది ఏదన్నా సరే ఒక చిన్న బైండ్ ఓవర్, నీ జోలికి నేను రాను, నా జోలికి నువ్వు రావు అని రాయిపించుకొని అక్కడ సెటిల్ చేసేసి ఉండొచ్చు మ్యాటర్. బట్ దీనివల్ల పెద్ద లాభం ఉండదు ఎవరికి
వాళ్ళకి, అమ్మాయికి.
కాదు, ఆ కేసు డీల్ చేస్తున్న వాళ్ళకి,
ఓకే ఓకే
లాయర్లు కావచ్చు, లేకపోతే ఎవరన్నా పోలీసులు ఇట్లాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుదాం అనుకున్న వాళ్ళు కావచ్చు, లేదు ఈయన హై ప్రొఫైల్ కేసు జానీ మాస్టర్ని రేపు నేషనల్ అవార్డు కూడా తీసుకుపోయారు, వాళ్ళు అటువంటి ఆయన తప్పు చేశాడని ప్రూవ్ చేస్తే రేపు ఆయనకి కెరీర్లో కూడా ఒక ఇది రావచ్చు. సో మేబీ మీరు తగ్గద్దమ్మా, మీరు కానివ్వండి మేము చూసుకుంటాం, ఏమైనా అంటే లేదు సార్ నాకు అట్లాంటి ఉద్దేశం లేదమ్మా మీరు చెప్పిన దానికి అని చెప్పి ఆవిడని మోటివేట్ చేశారు. ఇంత చిన్న వయసులో మిమ్మల్ని అట్లా చేశారు ఇట్లా చేశారు అని చెప్పి అట్లా మోటివేట్ చేసి ఉండొచ్చు. ఇవన్నీ నా స్పెక్యులేషన్స్ మాత్రమే. ఓకే,
కానీ అందరికీ తెలిసింది ఏంటంటే సీక్రెట్ ఇంకొక వన్ వీక్లో ఒక ఒక మేజర్ ఎవరైతే బయట ఉన్నారో ఆవిడ వెనకాల ఉన్నారో వాళ్ళ పేరు బయటకు తీసుకొస్తా. అండ్ ఇంకోటి ఏంటంటే దీని వెనకాల ఉంది సుకుమార్ అని గట్టిగా చెప్తున్న పరిస్థితి. ఇదంతా అసలు ట్రాష్ అంటారా అంత?
ట్రాష్ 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 ఎందుకంటే ఇప్పుడు ఆయన రాజీ చేయడానికి ఒక మాట చెప్పుండొచ్చు, ఎందుకంటే వాళ్ళ షూటింగ్లో జరిగిన గొడవ కాబట్టి. సో వాళ్ళు పెద్దరికంగా ఏంటమ్మా అని చెప్పేసి ఇద్దరికి సెటిల్ చేయడానికి ట్రై చేసి ఉండొచ్చు. వాళ్ళు కొంతవరకే చెప్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు తప్ప ఇక వీటిలో. సో కొంతవరకు చెప్పుంటారు, కొంత సజెస్ట్ చేసి ఉంటారు. తర్వాత వీళ్ళు ఇక్కడ కాదులే అని చెప్పి ఇక్కడ కమిటీలో తెలుసుకుందామని ఇలా ఈ కమిటీకి లేకపోతే పోలీసుల దగ్గరికి రాకముందు ఆల్రెడీ ఒక నలుగురు ఐదుగురు పెద్దలు వీళ్ళ మధ్య రాజీ కుదిర్చే ప్రయత్నం చేశారు అన్నమాట వినబడుతుంది. బట్ ఇవేవి వర్కౌట్ అవ్వలేదు, అయినా కూడా ఆయన అనుచరులు ఈవిని బెదిరించడమో లేకపోతే వీళ్ళ వీళ్ళ అనుచరులు ఇది పెద్దదవుతుంది అనేది ఇంకా ఫైనల్గా అది పోలీసుల దగ్గరికి వెళ్ళిపోయింది. పోలీసుల దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఏదో చిన్న సెక్షన్లు పెట్టి బెదిరించేసి పొండి ఎవరి పని వాళ్ళు చూసుకోండి అంటారు అనుకున్న ఆ అమ్మాయికి ఏకంగా ఆయన అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తారనే విషయం నిజంగా ఆవిడకి షాకే. అంటే ఆవిడ సన్నిహితులు చెప్తున్న మాటలు. బట్ ఇప్పుడు కొంతమంది ప్రొడ్యూసర్స్ మాట్లాడుతున్న మాటలు లైక్ ఇట్లా చేస్తే ఎవరిస్తారు కెరీర్, రేపు వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెడితే, నీతో పనిచేసే వాళ్ళ మీదే నువ్వు కేసులు పెడుతుంటే రేపు నీతో ఎవరైనా పనిచేయడానికి ముందుకు ఎలా వస్తారు,
కరెక్టే కదా, ఎవరైనా నార్మల్గా అంతే ఆలోచిస్తారు.
రేపు ఇంకొకళ్ళు ఎవరో ఆఫర్ ఇస్తారు, నువ్వు వాడి మీద కూడా కేసు పెట్టావు అనుకో ఎలా అని చెప్పి కొంతమంది నిలదీస్తున్నారు. ఆవిడకి కూడా ఆ విషయంలో భయం అవుతుంది. మేబీ అందుకే ఆవిడ మీడియా ముందుకు రావడానికి జంకుతుందా, లేకపోతే నేను ఏదో అనుకున్నాను ఏదో పెద్దది అయిపోయింది అంటే.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు జనరల్గా మనం ఇంతకుముందు చూస్తున్న కేసు
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ నాకు కనెక్ట్ అయింది. ఎందుకంటే ఆ రాయదుర్గం సిఐ ఎవరైతే ఉన్నారో ఆయనతో నేను పర్సనల్గా మాట్లాడాను ఈ కేసు గురించి. మళ్ళీ ఆవిడ వచ్చింది అసలు విక్టిమ్ ఆవిడ మళ్ళీ కేసు పెట్టిన తర్వాత వచ్చిందా అంటే లేదు, అసలు ఆవిడ మళ్ళీ రాలేదు. మేము మీడియా ముందు పెట్టించే ప్రయత్నం కూడా చేసినా సరే ఆవిడ అసలు she not at all interested and నా పేరు అసలు తీయొద్దు బయటకు అని చెప్తుందంట. అంటే ఆవిడ ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతుంది, ఆవిడ కెరీర్ ఎక్కడ పోతుందో అని. అంటే ఈ ఈ కేసులో ఎవరన్నా ప్రోద్బలంతోనే ఆవిడ ఒక స్టెప్ ముందుకేసింది అనుకోవచ్చా కేసు వరకు వెళ్ళిందని?
నిజానికి ఆవిడకి అంత ఇది లేదు, ఖచ్చితంగా ఎవరన్నా ప్రోద్బలమే ఉంటుంది, ఎవరు ప్రోద్బలమైనా ఉండండి, బట్ బట్ అల్టిమేట్గా వాళ్ళు పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్ళి సార్ ఇది సార్ అని చెప్పి ఉంటారు. బట్ ఇంత పెద్ద సెక్షన్లు పడతాయని చెప్పి ఆ తీసుకెళ్ళిన వాళ్ళకి కూడా తెలిసి ఉండదు తెలిసి ఉండదు సెక్షన్లు పడేసరికి ఊరు నాయన ఇప్పుడు ఏమవుతుంది, వద్దు సార్ తీసేయండి సార్ అంటే ఎట్లా కుదరదమ్మా ఒకసారి కంప్లైంట్ ఇచ్చేసిన తర్వాత అని కూడా ఏమైనా అని ఉండొచ్చు, జస్ట్ స్పెక్యులేషన్.
తెలియదు.
సో అప్పటి నుంచి ఈవిడ తీసేయమని అడిగినా కూడా వాళ్ళు తీయకపోవడము, లేకపోతే ఇదంతా అవడం, తర్వాత దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళిపోవడం జటిలమైపోయింది ఇష్యూ. బట్ నిజానికి ఈవిడే కాదు, ఎవరైనా కూడా ఏదైనా రిలేషన్లో అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒక పర్టికులర్ టైంలో ఏదైనా సరే ఒక ఇష్యూ వచ్చి వద్దు నాకు ఇంక చాలు నేను నీతో ఉండలేను అని అనుకున్నప్పుడు విడిపోవడమే శ్రేయస్కరం. వాళ్ళని బలవంతంగా లేదు నువ్వు చచ్చినట్టు నువ్వు నాలుగు సంవత్సరం ఉన్నావు కదా, రెండు సంవత్సరాలు ఉన్నావు కదా, ఉండాలి ఉండాల్సిందే అని చెప్పి బెదిరించడం ఎందుకో.
ఓవరాల్గా ఈ అసలు ఈ పాయింట్లో మీరు ఏం చెప్తారు అసలు, ఎవరు తప్పంటే?
ఇప్పుడు చట్టం డిఫైన్ చేసేది ఏంటంటే ఇది అబ్బాయి చేస్తే తప్పు కాదు, అదే అబ్బాయి చేస్తే తప్పు, అమ్మాయి చేస్తే తప్పు కాదు.
సో ఇది ఆర్జే శేఖర్ బాషా అనాలిసిస్. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.